అన్న టమోటా రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 4 గురువారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా ధరలు ఏ విధంగా వెళ్ళాయో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నిన్న సెప్టెంబర్ 3 బుధవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో ధర ఏ విధంగా వెళ్ళిందో లైవ్ ఆక్షన్ వీడియో చూడండి. ఆ తర్వాత ఈరోజు వీడియో చూద్దాము. నిన్నటితో కంపేర్ చేస్తే ఈరోజు ధర పెరిగిందో లేదో చూద్దాము, తెలుసుకుందాము. ముందుగా మీరు నిన్న సెప్టెంబర్ 3 బుధవారం పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టమాటా ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి.
210, 20, 30, 240, 50, 260, 260, 260, 260,
అన్న నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ 260 రూపాయలు 15 కిలోల టమాటా బాక్సు. ఇంకా ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ ధర ఏ విధంగా వెళ్ళిందో ఒకసారి చూడండి.
60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 200 రూపాయలు, 210 రూపాయలు, 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 240 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, ఎగరే.
అన్న మీరు ఇప్పుడే వీడియోలో చూడడం జరిగింది. ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో 15 కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ 240 రూపాయలు. నిన్న పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో టాప్ అండ్ టాప్ 260 రూపాయలు. ఇంచుమించు అవే ధరలు కొనసాగుతున్నాయి. ధరల్లో అయితే పెద్దగా వ్యత్యాసం లేదు. ఒక 15 కిలోల టమాటా బాక్స్ మీద ఒక 20 రూపాయల వరకు అయితే డౌన్గా వెళ్తుంది టమాటా మార్కెట్ ఈరోజు పుంగనూరు టమాటా మార్కెట్ యార్డ్లో.